శబరిమల సన్నిధానానికి నడిచి వెళుతున్న అయ్యప్ప స్వాముల పాదయాత్ర హరిహరసుతుడు అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో విజయవంతంగా పూర్తి కావాలని డాక్టర్ బొల్లు గంగాధర్ గురుస్వామి మీడియాతో పేర్కొన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామం నుండి శబరిమల సన్నిధానానికి ఏడు మంది అయ్యప్ప దీక్షాపరులు డాక్టర్ బొల్లు గంగాధర్ గురుస్వామి ఆధ్వర్యంలో స్వర్గీయ దండపాణి గురుస్వామి వారి దివ్య ఆశీస్సులతో శ్రీవేలు గురుస్వామి, అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ జాతీయ అధ్యక్షులు చంటి గురుస్వామి, దాడి నాగపుత్రయ్య గురుస్వామి ఆశీస్సులతో పాదయాత్ర ప్రారంభించారు. అయ్యప్ప స్వామి శరణుఘోషతో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం బొల్లు గంగాధర్ గురుస్వామి మండల దీక్ష పూర్తి చేసిన స్వాములకు ఇరుముడులు కట్టారు. ఈ సందర్భంగా ధర్మవరం గ్రామం నుండి పాదయాత్ర చేస్తున్న పోకనాట రాఘవేంద్ర స్వామి, సతీష్ స్వామి, రాజశేఖర్ గురుస్వామి, నానాజీ గురుస్వామి, అర్జున్ స్వామి, అలాగే పెదిపాలెం గ్రామం నుండి కొండలరావు స్వామి, సింహాద్రిపురం నుండి ఈశ్వరుడు గురుస్వామి ఒక బృందంగా ఏర్పడి శబరిమలకు పాదయాత్రగా వెళుతున్న సందర్భంగా అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ నూతన జాతీయ అధ్యక్షులు చంటి గురుస్వామి పూలమాలలు వేసి దుస్సాలువలతో ఘనంగా సన్మానించి శబరిమల పాదయాత్ర విజయవంతం అవ్వాలని ఆశీస్సులు అందించారు. ఈ కార్యక్రమంలో అందరి బంధువులు, అయ్యప్ప సేవకులం టీం సభ్యులు రామకుర్తి సత్యరాజస్వామి, గుగ్గులపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఏ శరణమయ్యప్ప. ధర్మవరం నుంచి ఐదుగురు స్వాములు, గురు నానాజీ స్వామి, రాజశేఖర స్వామి ఉన్న ముగ్గురు, మొత్తం ఐదుగురు స్వాములు బయలుదేరుతున్నాం స్వామి ఆ అయ్యప్ప సన్నిధానానికి పాదయాత్రకి. మా గంగారావు గురుస్వామి గారు ద్వారాగా మేము వెళ్తున్నాం స్వామి. అయ్యప్ప స్వామి మా ఆశీస్సులు మా మాకు మళ్ళీ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ మా సన్నిధికి చేరాలని మేము కోరుకుంటున్నాం స్వామి. మా గంగారావు స్వామి గురుస్వామి గారి ద్వారాగా మేము వెళ్తున్నాం స్వామి గారు.
ఏ శరణయ్యప్ప. కాకినాడ జిల్లా ధర్మవరం గ్రామం నుండి మరియు పెద్దిపాలెం గ్రామం నుండి, సింహాద్రిపురం గ్రామం నుండి శబరిమలకి మా అయ్యప్ప స్వాములు ఒక ఏడు మంది బృందం మా నానాజీ గురుస్వామి గారి ఆధ్వర్యంలో, రాజశేఖర గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి బయలుదేరడం జరిగింది. శ్రీ దండపాణి గురుస్వామి గారి దివ్య ఆశీస్సులతో శ్రీ కుమార్ దండపాణి గురుస్వామి గారి కుమారుడు వేలు గురుస్వామి గారి మరియు చంటి గురుస్వామి గారు మరియు మా దాడి నాగపుత్ర గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర జరుగుతుంది. గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా గురుస్వామి అయిన దాడి పుత్ర గురుస్వామి గారు మా ధర్మవరం నుంచి మొదటిసారిగా పాదయాత్ర చేయడం జరిగింది. తర్వాత గత మూడు సంవత్సరాలుగా మా ధర్మవరం నుంచి సుమారుగా ఒక ఐదుగురు ఆరు స్వాములు పాదయాత్ర చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై రెండులో నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. అదే లాస్ట్ ఇయర్ మా నానాజీ గురుస్వామి గారు కూడా పాదయాత్ర వెళ్ళడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా మా ధర్మవరం నుంచి ఒక ఐదుగురు గురుస్వాములు, మరి అదేవిధంగా పెద్దిపాలెం నుంచి ఒక స్వామి, అలాగే సింహాద్రిపురం నుంచి ఒక స్వామి బయలుదేరడం జరుగుతుంది. ఈ స్వాములందరికీ కూడా అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆ అయ్యప్ప స్వామి వారి దర్శనం పూర్తయి మళ్ళీ మా గ్రామానికి మా పీఠానికి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణం అయ్యప్ప.